ఎప్పటికప్పుడు తాజా వార్తలను అందిస్తున్న AP power news కు స్వాగతం.
జోగి రమేష్ కోసం ప్రత్యేక ప్రార్థనలు. ఎన్టీఆర్ జిల్లా మైలవరం నియోజకవర్గం వైఎస్ఆర్సీపీ ఇన్ఛార్జ్ మాజీ మంత్రి జోగి రమేష్కి మద్దతుగా కడప అమీన్పీర్ దర్గాలో శుక్రవారం ప్రత్యేక ప్రార్థనలు జరిగాయి. ఫకీర్ ముస్లిం రాష్ట్ర అధ్యక్షులు షేక్ ఇమాం వలీ మరియు వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు ఈ ప్రార్థనలు నిర్వహించారు. ప్రజానాయకుడైన జోగి రమేష్పై కూటమి ప్రభుత్వం కక్ష కట్టి అక్రమ కేసులు బనాయించిందని ఆరోపించిన నాయకులు ఈ దుర్మార్గపు ప్రభుత్వానికి మంచి బుద్ధి ప్రసాదించాలని దేవుణ్ణి వేడుకుంటున్నారు. జోగి రమేష్ ఈ అక్రమ కేసుల నుండి త్వరగా బయటికి రావాలని కోరుకుంటూ అమీన్ పీర్ దర్గా శుక్రవారం పవిత్ర ప్రార్థనలు జరిపినట్టు షేక్ ఇమాం వలీ తెలిపారు.
అలైకుం రహమతుల్లాహి వబరకాతుహు. ఈరోజు మేము కడప దర్గాలో ఉన్నాం, అమీర్ పీర్ దర్గాలో. ఇవాళ ప్రత్యేకంగా దువా చేస్తూ మైలవరం నియోజకవర్గం ఇన్ఛార్జ్ మా జోగి రమేష్ గారు తొందరగా బయటికి రావాలంటూ దువా చేస్తూ, ఆయన మీద ఎన్నో అక్రమ కేసులు బరాయిస్తూ కావాలని ఉద్దేశపూర్వకంగా కుట్రపూరితం చేస్తున్నారు కాబట్టి తొందరగా ఆయనకి బెయిల్ వచ్చి ఆయన సురక్షితంగా ఉండాలని, ఆయన ఆరోగ్యాలు బాగుండాలని, వాళ్ళ కుటుంబ సభ్యులు కూడా అల్లా ఆశీస్సులు ఉండాలని మేము ప్రత్యేక దువా చేస్తూ ఈరోజు ఇక్కడ దువాలో ఉండడం జరిగింది. ఖుదాఫిజ్. अस्सलाम वालेकुम वरहमतुल्लाहि वबरकातुहू। आज कड़पे में हमें अमीर पीर दरगाह करे हैं। आज हमें दरूद भेजते साहिब को अमीर पीर दरगाह को पैसा चे हर మైలవరం నియోజకవర్గం ఇన్ఛార్జ్ जोगी रमेश को जल्दी बेल मिलना बोल के जल्द से जल्द बाहर खाना दुआ करते हैं। अब वो कैसा ये बहुत लोग उसके ऊपर है होना बोल के कैसा में अटकाया था, फिर भी उन्होंने जल्द से जल्द अच्छे नाम है फिर बाहर का के होना समझ कर हमें दुआ में शामिल है। खुदा हाफिज़।